ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకుందాం. ఇది కొంచెం వేడయ్యాక ఇందులో నెయ్యి వేసుకుందాం. ఇది ఇంట్లో మా అమ్మ చేసిన స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఫస్ట్ ఇందులో క్యాషు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇదే గీలో మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ నూక అండ్ కొబ్బరి కూర, అది కూడా ఫ్రై చేసుకుందాం. క్యాజు ఫ్రై చేసుకున్నాక ఇదే గీలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ నూక కొబ్బరి కూర కూడా ఫ్రై చేసుకుని పెట్టుకున్న తర్వాత పాకం తీసుకోవాలి. పాకంలో ఈ గోధుమ నూక కొబ్బరి కూర ఈ క్యాజు అన్నీ వేసి పాకంలో కలిపి దాన్ని రవ్వ లడ్డు చుట్టుకుంటే సూపర్ గా ఉంటుంది. క్యాజు ఫ్రై అయ్యాక ఈ క్యాజు ఫ్రై అయ్యాక సైడ్ తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో ఇదే సారీ ఇదే గీలో మనం మళ్ళీ ఆ మనం కలిపి పెట్టుకున్న గోధుమ నూక అండ్ కొబ్బరి కూడు కొబ్బరి కూర కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి మంచి కలర్ వచ్చింది కదా, గోల్డెన్ బ్రౌన్. ఇప్పుడు సైడ్ తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ అండ్ కొబ్బరి కూర ఇదే గీలో వేసి ఫ్రై చేసుకుందాం. వరకు దీన్ని ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చేంత వరకు ఈ నూకని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మంచి కలర్ వస్తుంది కదా, మీకు స్మెల్ తెలియట్లేదు కానీ ఇక్కడ ఆవు నెయ్యి ఆ గుమగుమలు చాలా బాగున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో మాక్సిమం నెయ్యి తీసుకోవడానికి ట్రై చేయండి. నేచురల్ ఆవు నెయ్యి ఆయుష్ కూడా పెంచుతుంది అనమాట. ఆవు నెయ్యి తింటే ఆయుష్ పెరుగుతుందని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు కదా, ఆవు నెయ్యి తింటే ఆయుష్ పెరుగుతుందని. సో కౌగి చాలా మంచిది. చాలా మంది కొలెస్ట్రాల్ అంటారు కానీ కౌగి కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. It's very good for health. ఈ రవ్వ లడ్డు రెసిపీ అనేది నేను మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది యాక్చువల్గా. మనం చాలా లేటెస్ట్ ఫుడ్స్కి అలవాటు పడ్డాం కానీ అప్పటి నుంచి వాళ్ళ తరాల ఫుడ్స్ మనం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటాయి ఆ ఫుడ్స్ అన్ని. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో కడాయి తీసుకుందాం. సో ఇందులో మనం పాకం పెట్టుకుందాం. పంచదార పాకం పెట్టుకొని ఆ పంచదార పాకంలో ఈ నూక కలిపేసుకుంటే రవ్వ లడ్డు నైంటీ పర్సెంట్ ఫినిష్ అయిపోయినట్టే. సో ఇందులో రెండు గ్లాసులు పంచదార వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాం. వేసుకొని పాకం పెట్టుకుందాం. ఈ పంచదార పాకం కొంచెం కరిగాక జస్ట్ చిన్న స్టిక్కీగా అయ్యాక మనం ఆపుకొని ఈ నూక దాంట్లో కలిపేస్తే సరి.
ఇదే పాకంలో మనం ఫ్రై చేసుకున్న క్యాజు కూడా వేసేద్దాం. పాకం వచ్చిన తర్వాత పాకం కంప్లీట్ అయ్యేలోగా మీకు ఒక చిన్న బ్యూటీ టిప్ చెప్తాను. అదేంటంటే బెండకాయలు ఉంటాయి కదా, బెండకాయలు కట్ చేసుకోండి స్లైసెస్గా, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వాటర్లో సోక్ చేసుకోండి. సోక్ చేసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఈ బెండకాయ ఈ వాటర్ కలిపిన ఒక జార్లో పెట్టుకోండి, గ్లాస్ జార్లో. ఆ జార్తో ఫ్రిడ్జ్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు రిఫ్రిజిరేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని గ్లాస్లో వేసి మీరు తీసుకుంటే మీ స్కిన్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఈ టిప్ మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. రిజల్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. రెడీ అవుతుంది, ఇంకొక ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అవుతుంది. చూడండి, పాకం రెడీ అయింది. మరీ స్టిక్కీగా కాదు, లైట్గా, అంటే పంచదార కరిగినంత వరకు పెట్టుకుంటే చాలు. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న నూకని వేసుకుందాం. చూడండి, నూకంతా దీంట్లో వేసుకుందాం. దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్న క్యాజు కూడా వేసుకుందాం. ఇది కొంచెం చల్లారాక మనం ఉండలు చుట్టుకుందాం. ఫ్యాన్ కింద పెడదాం, కాసేపు చల్లారిపోతుంది, ఉండలు చుట్టుకుందాం. ఇప్పుడు ఇలాచి కొంచెం దంచుకొని ఇందులో వేసుకుందాం. చూడండి, ఫ్యాన్ గాలికి కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు దీన్ని కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చుట్టుకుందాం. చూసారా? ఇప్పుడు వీటిని ఉండల్లా చుట్టుకుందాం. కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటూ ఉండలు చుట్టుకోవడం. చేతికి కొంచెం ఆయిల్ రాసుకుందాం. ఆయిల్ రాసుకొని ఇది ఉండలుగా చుట్టుకుంటే ఇంకా వేడిగా ఉంది. ఇలా రవ్వ లడ్డు చిన్న చిన్నగా చేతికి నెయ్యి పెట్టుకొని చుట్టుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఒక్కొక్క ఉండ చుట్టుకుంటే రవ్వ లడ్డు ఇలా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి.